చెల్లి, మనము తోడుకోడళ్ళం కాదు, ఒక తల్లి పిల్లలాగా సొంత అక్క చెల్లెల్లాగా ఉండాలి మన ఇద్దరము.
సరే అక్క, ఇప్పటి నుంచి మన ఇద్దరం అలాగే ఉందాము.
చూసేవాళ్ళు కూడా మనల్ని చూసి ఓర్చలేక దిష్టి తగలాలి అందరికీ, అట్లా ఉండాలో తెలుసా మనము.
సరే అక్క, నువ్వు ఎట్లా చెప్తే అట్లే వింటానక్క. యాడ పుట్టిన పనికి మాలిందో దీన్ని అక్క అని పిలిచాలంట, ఇది చెప్పినట్టు వినాలట.
నాకంటే ఎక్కువ కట్నం తెచ్చిందని దీనికి బిల్డప్ ఎక్కువ. చెల్లి, ఈరోజు ఏం వంట చేద్దామే?
అక్క మీరే చెప్పండి అక్క.
మరిది గారికి ఏమి ఇష్టమే?
మరిది గారితో ఏముంది లెక్క, బావకి ఏది నచ్చితే అది చేయండి.
అయ్యో నువ్వు చెప్పవే, మరిది గారికి ఏది ఇష్టమో అదే చేసి పెడతాను. కానీ
బావే కదక్క ఇంట్లో అంతా చూసుకుండేది, మా ఆయనది ఏముంది, మా ఆయనకి ఏది పెట్టినా తింటాడు.
మీ బా మీ బావగారికి గోవాకు పప్పు అంటే చాలా ఇష్టమే, చేస్తావా?
అక్క నేను నిన్న మొన్నే కదక్క వచ్చింది, నువ్వు ముందు నుంచి చేస్తున్నావు కదా, మా మంచి అక్క కదా, ఈరోజు నువ్వే చెయ్యవా?
సర్లే చెల్లి, నేనే చేసి పెడతా. కానీ భారతి, పప్పు టేస్ట్ చేయవా ఎట్లుందో?
అక్క పప్పులో ఉప్పు తక్కువైంది అక్క.
పప్పులో ఉప్పు తక్కువైందా? అంటే ఇన్నేళ్ళ నుంచి నేను వంట చేసేదాన్ని తిక్కదాన్నా? నిన్నలా మొన్న వచ్చి నువ్వు నాకు పప్పు పేర్లు పెడతావా? నేను పప్పు బాగా చేయలేదని ఊరంతా చెప్పాలని ఉన్నావు కదా నువ్వు.
నేను పప్పు బాగాలేదని ఎప్పుడన్నాను? ఉప్పు లేదనేగా చెప్పాను.
నేను చేసిన పప్పుకే పేర్లు పెట్టింది. ఓ నాయనా, ఇన్నేళ్ళ నుంచి పప్పు చేస్తుంటే ఎవరే కానీ పేర్లు పెట్టలే. నిన్నలా మొన్న ఇది వచ్చిందో లేదో పప్పు పేర్లు పెడుతుంది నాకు. అయినా ఇది నా సంసారం తీయాలనే కదా పూనుకుంది.
అబ్బా, వీళ్ళ ఇంట్లో సంసారం ఏం చేస్తున్నారేమో. ఇది కొత్తగా వచ్చింది, పాపం వదిన ఏమైనా ఇబ్బంది పెడుతుందేమో. వంట ఏం చేసినావు? ఏం టెన్షన్గా ఉన్నావు?
ఏం లేదండి అక్క, పప్పు తెచ్చి టేస్ట్ చూడమనే, ఈ టేస్ట్ చూసి ఉప్పు తక్కువైంది అన్నా, అంతే అక్క ఏడ్చుకుంటే వెళ్ళిపోయింది.
ఏ ఏదో అయింది చెప్పు. అంత సన్న మాటకు అట్లే ఏడిచిందా? ఏదో జరిగింటదే, ఏదో అని తెచ్చింటావు. ఏమన్నావు చెప్పు, క్లియర్గా చెప్పు, ఏం చేసినావు నువ్వు?
నేను ఒక్క మాట కూడా అనలేదండి ఉప్పు తక్కువైందని. అది కూడా తప్పేనా? ఏమన్నా నేను ఉప్పు తక్కువైందని చెప్పేది కూడా నా తప్పేనా? చెప్పకూడదా నేను ఉప్పు తక్కువైందని? నన్ను అడిగింది కాబట్టి చెప్పినా, నేను ఎందుకు నేనేమన్నా చెప్పినానా? తనే కదా తీసుకుని వచ్చి చూడు అనింది, చూసినాను ఉప్పు తక్కువైందని చెప్పినా, ఆ మాత్రానికి ఏడ్చుకుంటూ పోతారా? చిన్న కోడలు అంటే అంత అలుసా? సంసారం మేము ఒక్కతే చేస్తుందా? మేమంతా సంసారాలు చేసి రాలేదా? మా ఇంట్లో మేము చూడలేదా? పప్పులో ఉప్పు తక్కువైందని దానికి ఇంత రాద్దంతం చేస్తాందా అంటే నిన్న మొన్న వచ్చానులే నాదే చలామణి కావాలని కదా ఆమె ఇది చేస్తాండేది. ఏమన్నా ఉప్పు తక్కువైందని చెప్పేది కూడా నా తప్పండి, అది కూడా తప్పేనా?
అయ్యో గట్టిగా సత్తి తల్లి, సన్నగా మాట్లాడు, సన్నగా మాట్లాడు. అమ్మయ్య ఈ వదిన ఎందుకో మరి ఈరోజు గట్టి పంతం పట్టినట్టుంది. నువ్వెందుకు అంత గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు? చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు. మళ్ళీ అన్నయ్య వస్తే అన్నయ్యకి ఏం చెప్తుందో, ఆయన ఏం రచ్చ చేస్తుందో, గొడవ గొడవ అవుతుంది. ఏం చేయాలబ్బా? దో ఇదిగో పప్పు పోయి నువ్వు బాగా చెప్పు.
నేనెందుకు చేస్తాను? నేను చేసేదానికి తప్పులు పట్టడానికా?
బావ వస్తాడు, బావ వస్తానే నువ్వు తప్పైపోయింది బావ, నేనేమనలేదు, ఊరిని ఉప్పు తక్కువైందని చెప్పినాను. దో ఏమన్నా నేనేమనలేదు బావ అని చెప్పు నువ్వు, సరేనా? సారీ చెప్పు, సారీ చెప్పు, నేనేమనలేదని చెప్పు. అర్థమవుతుందా?
నేనెందుకు చెప్పాలండి?
నా కోసం చెప్పే తల్లి, ఊరికే రగడవుతుంది, ఆమె ఊరికే ఇడిచిపెట్టదు నీకు. పెద్దది నీకు సంగతి నీకు తెలీదు.
ఉప్పు తక్కువైందని దానికి అంత ఏడుస్తారా?
నా ఏం కాలేదన్నా, ఏం కాలే.
ఏంద్రా ఏంది ఏందో చేసినారు అప్పుడే, గునగున గుసగుస స్టార్ట్ చేసినారు అప్పుడే.
ఏమన్నా నేను నువ్వు భలే అనుమానం పడతాను, నేను ఏం చేయలే మా పాప.
కాదురా హరి, ఏం ఇద్దరు కలిసి ఏంది గున్న గున్న గుసగుస?
ఏం లేదు, పప్పులో ఉప్పు తక్కువైందంట, దానికి పాపం వదిన లోపల అవి ఏడుస్తుందంట. చెప్పు సరే సరే చెప్పు సరే.
చెప్పు
పప్పులో ఉప్పు తక్కువైతే రెండు వేస్తే పోయి, దానికి ఇదంతా ఏందిరా?
నేను కూడా అదే చెప్పినాను, ఆమె కూడా అదే చెప్తాంది.
ఏం నీ పెళ్ళాం సన్నది కాదు, ఏదో ఒక మాట అని ఉంటుంది, నువ్వు భలే వెనకేసుకుంటావు.
ఓ నా
కానీ
బావా, నేను ఏమీ అనలేదు బావా, అక్క నీ ఉప్పు తక్కువైంది అక్క అన్నాను బావా, అంతే బావా.
దా ఆ పాప కొత్తగా ఇంటికి వచ్చింది, నువ్వు అంత గబక్కని మాట అంటే ఎట్లా? నువ్వు భలే ఉండవు నువ్వా.
నేను అన్నురా ఎవరిని, నిన్ను కూడా అన్ను.
పోన్న నీకు కూడా మర్యాదలు తక్కువే కానీ పాప ఆ పాప కొత్తగా ఇంటికి వచ్చింది, ఏదో భయపడతా ఉంటది, ఆ భయం కొద్దీ మాట్లాడుతా ఉంటది అని చెప్పి మర్యాద లేకుండా నువ్వు కూడా వచ్చి నీ పెళ్ళం తక్కువ కాదులే అని మాట్లాడితే ఏమన్నా ఏం మాట్లాడినావి? పాపం ఆ పాప చూడు మొగం అంత బిగిసకపోయింది.
కాదమ్మా, నువ్వేమన్నా అన్నావా? ఏమన్నావు చెప్పు కరెక్ట్గా.
నేను ఏమీ అనలేదు బావా, అక్క చూసి పప్పు ఎట్టుంది అనింది, నేను కేవలం ఏమీ చెప్పలే, ఉప్పు తక్కువైంది అక్క అన్నా, ఉప్పు తక్కువైంది.
ఓ స్పూన్ ఉప్పు వేసింటే అయిపోయాయి కదా.
ఎవరు ఎవరే ఎవరే అయ్యే ఆయమ్మకు తెలియకుండా వేస్తే మళ్ళీ ఆయమ్మ వచ్చి రగడ రగడ చేస్తుంది. ఈ పాప వేసిందని తెలిసిందంటే ఈ పాప మీద ఒంటికాల మీద పోతుంది.
కాదురా హరి, ఆ పాప ఒక స్పూన్ ఉప్పు వేస్తే అయిపోయాయి కదరా.
ఆ తలా ఒక స్పూన్ ఉప్పేస్తే పప్పును సంకనాకి పోలే, మళ్ళీ ఊర్లో ఊర్లో అందరూ చెప్పుకోవాలి మన మన ఇంట్లో పెద్ద రగడైందని చెప్పి. బాగా చెప్పినావే నువ్వు, బాగా చెప్తున్నావే. ఆ పాపది ఏం తప్పులే చెప్తాను, నా పెళ్ళామని కాదు, ఆ పాప మనిషిగా చూస్తాను నేను, ఆ పాపది ఏమి తప్పులే, ఆ పాప ఊర్లో ఉప్పు తక్కువైందని చెప్పిందంట, వదిన పోయి రగడ రగడ చేశానంట అంతే.
అంతే కదా. నేను పోయి దానికి ఏందో ఒకటి సర్ది చెప్పి పిలుచుకొస్తాను, నువ్వు కూడా రెండు తోర్చుకోరా, పోతాను. దాంతో వచ్చింది నాకు పీకులాట.
వదిన ఊరికి ఇడిచిపెట్టదు కానీ నువ్వు భయపడద్దు, నువ్వు గట్టిగా ఉండు కొద్దిగా, అర్థమవుతుందా?
సరేనండి.
నువ్వు ఇప్పుడు తగ్గినావు అనుకో, జీవితాంతం పప్పు నువ్వే చేయాల్సి వస్తుంది, చారు నువ్వే చేయాల్సి వస్తుంది, మజ్జిగ కూడా నువ్వే చేయాల్సి వస్తుంది లాస్ట్, గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా?
అమ్మో
గట్టిగా ఉండు అంతా.
అమ్మో, నాకు ముందే వంట చేయడం రాదండి, మీరు నాకు కొద్దిగా సపోర్ట్ నిలబడండి.
దాని గురించి నువ్వు భయపడద్దు, నేనున్నా. నీకు వంటల సాయం కావాలని చేస్తా, సంసారంలో సాయం కావాలని చేస్తా. నేను మాట్లాడుతాను విందంపా.
రండి రండి పోదాం రండి.
ఏ ఏ ప్రశాంతి లే, ఏం అట్లా పడుకున్నావు? అమ్మాయి కొంపలోకి వస్తే ఏందో పీకులాట. లే, ఎవరేమన్నారు చెప్పు.
ఏమండి ఏమండి నేను ఎప్పుడన్నా కానీ ఎవరితోన్నా కానీ గొడవ పెట్టుకున్నానండి?
లేదు లే, ఏమో చెప్పు.
నిన్నలా మొన్న అది వచ్చిందో లేదో భారతి పప్పులో ఉప్పు తక్కువైందనిందండి.
కాదే, పప్పులో ఉప్పు తక్కువైందని ఇంత రాద్దాంతమ్మా, నాకు చెడ్డ పేరు రాదేమే. ఉమ్మడి కుటుంబం ఇది, నేను నా తమ్ముడు అన్యోన్యంగా ఉండాలి కదా. మీరు చేసేదానికి నేనేం కొట్టుకొని సావల్లా?
అంటే నీ తమ్ముడు నీ మరదలే నీకు ఎక్కువైనారు, నేను లోకువైనానా నీకే?
నాకు నా తమ్ముడు మరదలు ముఖ్యం కాదే, అందరూ బాగుండాలని నేను చెప్తాడాను.
అందరూ సమానమే, నేను ఒక్కదాన్నే నీకు లోకువ అంతేలేండి, అంతే. నేనంటే నీకు ఎప్పుడు లోకువే, నీకు ఎప్పుడైనా కానీ లోకువే నేను. నువ్వు ఎంత చెప్పినా కానీ నా మాట వినవు, వాళ్ళ మాట వింటావు కదా అండి.
నేను ఆ మాట అనలేదే, సంసారం అంతా కలిసి బాగా చేసుకుందామని ఉండేది. నేను
ఇన్ని రోజులు చేసిన సంసారం అంతా వేస్ట్ కాలేదా? అంటే నిన్నలా మొన్న వచ్చిందో లేదో దాన్ని నెత్తిన పెట్టుకొని చూస్తావు నీ తమ్ముణ్ణి దాన్ని. అదే ఎక్కువైనారులే నీకు. నేనేమన్నా ఎక్కువైనానా ఏమన్నా నీకు?
ఏంది నువ్వు అట్లా తిరిగి ఇట్లా తిరిగి నా మీద నూకుతాండవని నేను.
నేను బతకడం కంటే చచ్చిపోవడమే మేలు.
వదినా ఏమంటివి అన్నీ అంత సీరియస్ బయట పెట్టు, తలకే కొట్టుకుంటా బాయ్. ఏమన్నావు?
అది కాదు మరిది గారు, నువ్వు పెళ్లి కాకముందు నుంచి నా వంటలు తింటున్నావు, నేను ఎలా చేస్తానో నీకు తెలీదా?
బాగా చేస్తావులే వదినా.
మళ్ళీ నిన్నలా మొన్న నీ భార్య వచ్చిందో లేదో నా వంటల పేర్లు పెడుతుంది.
అయ్యో ఏమనలేదంట వదినా, ఉన్న పప్పులో ఉప్పు తక్కువైంది అనిందంట, దానికి నువ్వు బాధపడతానని చెప్పి బయట భయపడుతుంది.
నా ముందర ఎన్నెన్ని మాటలనింది తెలుసా? నా ముందరే ఇన్ని మాటలనింది. ఇంకా ఇరుగు పొరుగులతో పోయి ఎన్నెన్ని మాటలు చెప్పిందో నన్ను ఎత్తి గబ్బులు చెప్తుంది మరిది గారు.
అయ్యో అట్లేం ఉండదులే. ఏమైతే రా, నువ్వు రా, సారీ చెప్పుదురా వదినకు, సారీ చెప్పుదురా.
లేదు.
అయ్యో రా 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 రా, దో సారీ చెప్పు వదినకు, సారీ చెప్పు.
నేనెందుకు చెప్పాలండి?
నీకు తెలియదు, సారీ చెప్పు. దో దో
నేను ఉప్పు తక్కువైందనే చెప్పాను. నేను
అయ్యో ఉన్నిలే వదిలేసి దో వదినా.
ఉప్పు తక్కువైందనడం కూడా తప్పేనా? ఇంట్లో ఇంత రాద్ధాంతం చేస్తున్నారు.
అయ్యా అది దో నీకు తెలియదు, దో ఇదిగో నీకు తెలీదు.
అయ్యో మా ఇంట్లో ఇట్లాంటివి లేవండి.
ఇప్పుడు నువ్వు కనుక సారీ చెప్పకపోతే జీవితాంతం నువ్వే వంట చేయాలి కాబట్టి సారీ చెప్పు వదినా. సారీ చెప్తాదిలే వదినా, సారీ చెప్తాదిలే.
అక్క ఉప్పు తక్కువైందనే కదా, నేనే కలిసి వస్తే కలుపుతాలే ఉప్పు.
నా ముందర ఇన్ని మాట్లాడినావు, నా నాకు మాట్లాడింది మరిది గారు నన్ను.
అవునా? నానా సారీలు చెప్పేసి, నానా సారీలు చెప్పేసి చెప్పేసి సారీ చెప్పు, రెండు మూడు సారీలు చెప్పేసి
ఎట్లా చెప్పాలండి? నేను అనుకోకుండా దానికి నన్ను చెప్పు చెప్పు అంటున్నారు.
చెప్పు. రేపు పొద్దున పనులన్నీ మనం తప్పించుకోవాలంటే ఇప్పుడు సారీ చెప్పాల్సింది నువ్వు. కానీ చెప్పు, సారీ చెప్పు.
అక్క ఊరికే అన్నానక్క, జోక్ చేసే దానికి ఇంత సీరియస్ అయ్యావా? చూడు కళ్ళు ఎట్లా ఎర్రగా అయిపోయాయో. ఆపక్క.
ఏది జోక్ చేసినావా నువ్వు?
అవునండి.
జోక్ అంటది నా జోక్ అంట, నువ్వు దానికంత సీరియస్ అయినా?
అవునా చెల్లి?
నువ్వు గుర్తుపెట్టుకో, వదిన చేతి వంట అమృతము, గుర్తుపెట్టుకో అది, అర్థమవుతుందా? ఎప్పుడే కానీ వదిన మీద పేరు పెట్టినా జోక్ చేసినా కూడా కొడతానని చెప్తానా.
అయ్యో లేదక్క. అక్క కాఫీ పెట్టివా? నువ్వు చాలా బాగా పెడతావంట.
వదిన చేతితో కాఫీ చాలా బాగా పెడుతుంది.
సరేలే చెల్లి, నీకును మరిది గారికి మీ బావగారికి బాగా స్ట్రాంగ్గా కాఫీ చేసుకొని వస్తానే.
రా వదిన,
thank you అక్క. మా అక్క బంగారు.
సరే.
రా వదిన కాఫీ పెట్టుకో. అబ్బా ఏంది నీలో కూడా ఆస్కార్ నట్టు ఉంది, ఆ రేంజ్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఇట్లా ఇట్లా పట్టుకొని నేను నేను జోక్ చేసినానంటే ఆమె అయితే ఐసే కరిగిపోయింది. నువ్వు నాట
ఎవరనుకున్నారండి? మీ వారే నేను.
పట్టుకో చెప్తా, అంత చంపేయద్దు. ఆమెతోనే జీవితాంతం వంట చేయించాలా. నువ్వు ఇట్లా సారీ అడుగుతాను చెప్పేశాను, ఎప్పటికప్పుడు పాజిటివ్గా మార్చేసే సిచ్యుయేషన్, అర్థమవుతుందా?
తక్కువైతానేమో అండి ప్రతిసారి సారీ చెప్తే.
ఆమె వంట చేస్తే చాలు, పని చేస్తే చాలు, మనం తక్కువైతే ఏమి ఎక్కువైతే ఏమి, అర్థమవుతుందా? మనం జల్సాగా సాయంత్రం పూట బయట తిరగాలంటే ఇంట్లో వంట పని ఒకరు చేసుకోవాలా, అర్థమవుతుందా?
సరేలేండి, ఇంకా వంట ఎలా బాగుండదు కదా, బావకే పెట్టేసి మనిద్దరం రెస్టారెంట్కి పోదాము.
ఇష్టాలు నేను సాయంత్రం వచ్చేటప్పుడు చికెన్ పకోడా పార్సిల్ తెస్తా, ఈ రూమ్లో కూర్చొని తిందాము, అర్థమవుతుందా?
ఓ thanks అండి. ఎవరికి కనపడకుండా తీసుకురండి.
సరే, నాకు తిప్పాలి అట్టాడు భలే బ్రహ్మాండంగా చెప్తా.
వదిన వంట బాగుండదనే కదా మీరు లోపల తెచ్చుకొని తింటున్నారు కదా ముందు నుంచి.
ఉమ్, అయ్యో నాలుగేళ్ళు ఇట్లా కవర్లు తెచ్చి రూమ్లో తినేసి మళ్ళీ కవర్లు బయట బారే పెట్టి నాలుగేళ్ళే.
తెలిసిపోయింది లేండి నాకు.
ఒక్క మాటకి రాద్ధాంతం చేసినందుకు భయపడి చచ్చింది. నా కాళ్ళ కాడికి వచ్చి సారీ చెప్పింది మళ్ళీ. ఇట్లే ఉండాల పెద్ద కోడలు అంటే, ఇట్లనే పెత్తనం చేయాల నేను.